కరెంటు 4 గంటలు పోయింది. 2 గంటల నగరు, 4 గంటల నగరు, 5 గంటల నగరు, వివిధ రకాలతోటి చెప్పడం జరిగింది. దానికి ఎప్పుడెప్పుడు ఈ రెండేళ్లల్లా నిన్న ఒక్కటే రోజు, మొన్న ఒక్కరోజు 4 గంటలు పోయినందుకు యువరాజు గారు వచ్చి ఇక్కడ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిపోయింది. మేము గతంలో ఎన్నిసార్లు పోయింది, ఎన్ని ఇబ్బందులు అయినాయి, ఇదంతా డాటా ఆఫీస్కి కలెక్ట్ చేసింది, మేము ఇచ్చింది కాదు, వాళ్ళ ప్రభుత్వం జరిగింది. మరి 4 గంటలు పోయిన దానికి 4 గంటలలో ఏమైనా నష్టం జరిగిందా? 4 రోజులు పోయినా జనరేటర్ల మీద నడిచే కెపాసిటీ ఉన్న MGM hospital ఇది. మరి వాళ్ళు చేసిన గతంలో చేసిన పాపాలు కానీ గతంలో చేసిన ఇవన్నీ కూడా వెంటాడుకుంటే ఇవాళ అలవాట్లో ఇది వచ్చింది కాబట్టి మేము దీని మీద సమీక్ష నిర్వహించడం జరిగింది. మళ్ళీ ఇవాళ కూడా రావటానికి కారణం ఏంటంటే కలెక్టర్ గారి దగ్గర నుంచి మాకు కూడా కాపీ పంపిస్తే మేము కూడా దాని మీద మేము పర్సూ చేసుకుంటూ వాటిని ఇవాళ రేపు రావాల్సిన దాన్ని ఇవాళ వచ్చే ప్రయత్నం మేము కూడా చేస్తాం కదా అనే ఉద్దేశంతో ఇమీడియట్గా కూడా దీని మీద ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కోడ్ అయిపోగానే కమిటీ కూడా దీన్ని ఇమీడియట్ వేసేసి కమిటీ పర్యవేక్షణ డైలీ చేసేటట్టు అనేది అప్పటి వరకు డైలీ ఈవినింగ్ ఒక 1 అవర్ ఎంజే మీద టైం కేటాయించడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. డైలీ దీని మీద ఎన్ని డాక్టర్స్ వస్తున్నారా లేదా, సంతకం పెట్టి పోతున్నారా లేదా, మరి ఇక్కడ వండుకుంటూ ప్రైవేట్ డాక్టర్స్ కూడా చెప్తున్నాను, ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరికి కూడా మరొకసారి పర్సనల్గా రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, మీ యొక్క విధులు సక్రమంగా నిర్వహించండి. జీతాలు తీసుకుంటున్నాం, వాటికి తగిన న్యాయం చేయండి. అంతేగాని మీ యొక్క నిర్లక్ష్యం వలన ఎంతోమంది ప్రాణాలకు ముప్పు ఉంటుంది, మీ మీద ప్రాణాలు ఆధారపడి ఉంటాయి. మరి వాటికి ఎక్కడ ఏ చిన్న ఇష్యూ జరిగినా మిమ్మల్ని క్షమించడం అనేది జరగదని చెప్పి హెచ్చరిస్తున్నాను. నేను రిక్వెస్ట్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. క్లీన్గా నీట్గా రేపటికెళ్ళి ఏది కానీ అన్నిటి చూడండి. మీకు వనరులు కావాలంటే ఎక్కడ కావాలంటే మాకు చెప్పండి. కలెక్టర్ గారికి ఫస్ట్ కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేయండి. కలెక్టర్ గారు చేస్తూ మాకు కూడా కాపీ పంపించండి, తప్పేం లేదు. ఒక MLA, లోకల్ ఎమ్మెల్యేలమే కదా, మాకు చెప్తే మాతో చేతనైంది 4 పైసలు పట్టుకురావాలా, 4 ఫండ్స్ ఎట్లా తేవాలి, లేకపోతే వాటి మీద ఏం ఆలోచన చేయాలనేది ఉంటుంది కదా. ఇవాళ మేము ఇక్కడికి వస్తే కానీ గ్యారంటీ పీరియడ్ ఉన్నది బాపతిది వస్తలేడు డాక్టర్, వాళ్ళు చేస్తారు రిపేర్ చేయడానికి వస్తలేరు అంటే అది చాలా ఇది. మరి ఇంతంత పోయిన ఒక్కరోజు కరెంటు పోతే 4 రోజులు 3-4 గంటలు పోతేనే ఇంత గగ్గోలు పెడుతున్నారే. వాళ్ళు ఈ హాయంలో ఎన్నిసార్లు పోయినా మీకు మీరు అసమర్థులు. వరంగల్ జిల్లాని సర్వనాశనం చేసిన కారణమే మీరు. ఏమంటే హాస్పిటల్ సెంటర్ చేయాలి 24. అరే నాయన, మీరు గత ప్రభుత్వంలో సంవత్సరానికి 6,000 కోట్లు కట్టేది మీకు, మేము వాళ్ళకు ఒప్ప చెప్పినప్పుడు. ఇవాళ నెలకు 6,500 కోట్లు అప్పు కడతాను మీరు చేసిన పాపాలకు. నెలకు 6,500. దౌర్భాగ్యం. మీరు చేసిన దొంగే దొంగ దొంగ అని ఇక్కడికి వచ్చి మొత్తుకుంటుంటే ఏ ముఖం పెట్టి మొత్తుకుంటానో? గతంలో వచ్చి అంతా మునిగిపోయినప్పుడు అందరికీ 10,000 ఇస్తా అని చెప్పిపోలే కేటీఆర్. మీ అయ్య మూడు రోజులు వచ్చి ఈడ వండుకొని ఇల్లు కట్టిస్తా అని మీడియా వాళ్ళకి ఇల్లు కట్టిస్తా, ఇంట్లో కూర్చొని వైఫై చేయాలి, ఇన్ని పాపాలు చేసిపోయి ఇవాళ ఏ ముఖం పెట్టుకొని వచ్చి ఈడ ప్రెస్ మీట్ పెట్టి పక్కన మళ్ళా దొంగల ముఠాన్ని పెట్టుకొని, ఆ దొంగల ముఠ వాళ్ళకి తీరికే లేదు. ఎప్పుడు పొద్దుగాలైతే టేపులు జేబులో పెట్టుకొని ఏ జాగాలి ఉన్నది ఎక్కడ ఏది ఉన్నది తిరిగిన వీళ్ళు సరిగ్గా రెండో తరగతి చదవలే వీళ్ళు. వీళ్ళని ఎంబడి పెట్టుకొని ఈ బ్యాచ్ని పెట్టుకొని చెడ్డి గ్యాంగ్ తిరిగి వీళ్ళు రాత్రి పగలు తిరగచ్చు. వీళ్ళు ఇవాళ మళ్ళా ప్రజలను మోసం చేయడానికి 4 గంటలు కరెంటు పోయిన దాని గురించి రాదాంతం చేయడానికి వచ్చిందంటే సిగ్గనిపిస్తున్నది.